వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో మార్పు వచ్చిందా, మార్పు రాబోతుందా? తాజాగా ఆయన 2.0 అంటున్నారు, కార్యకర్తలతోనే ఇక అంటున్నారు, కార్యకర్తల్ని ప్రత్యేకంగా గుర్తించినట్టు చెబుతున్నారు. అయితే లండన్ వెళ్ళొచ్చిన తర్వాత ఒకటి, రెండోది ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇంకొకటి నిన్న జరిగిన మున్సిపల్ ఉప ఎన్నికలకు సంబంధించి ఇవన్నీ పరిణామాలు, ఈ మధ్యలో జరిగిన రాజీనామాలు, విజయసాయిరెడ్డి గారు బయటకు వెళ్ళిపోవడం, ఈ ఓవరాల్ గా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక మార్పు ఏమైనా కనిపిస్తుందా? లేదంటే కార్యకర్త అవసరం, క్యాడర్నే కలుపుకెళ్ళాలి అనే ఆలోచన కాస్తంత ఆలస్యంగా ప్రారంభమైందా? ఏం జరగబోతోంది? ఆయన నిజంగా మార్పులు తీసుకురావాలనుకుంటే ఎలాంటి మార్పులు తీసుకురావాలి, ఎలాగా ముందుకెళ్ళాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు నుంచి ఒక రకంగా మీరు చాలాసార్లు చెప్పారు, మనం కూడా మాట్లాడుకున్నాం, క్యాడర్ చాలా అవసరం పార్టీకి, కార్యకర్తలకి కాస్తంత గుర్తింపు తగ్గినట్టు వైసీపీలో ఫీల్ అవుతున్నారు అనేది. అది కాస్తంత ఆలస్యంగా గమనించారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆయనలో ఏమన్నా మార్పు మొదలైందని అనుకోవచ్చా నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలతో?
అంటే ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు ఆ విలువ తెలుస్తుంది. ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు ఎందుకు లైట్ తీసుకున్నాడు అంటే వెరీ సింపుల్ లాజిక్.
అవును.
2009-10 సంవత్సరంలో అతను బయటకు వచ్చాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు రావడం, ప్రత్యక్షంగా ఎన్నికల్లో విడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టడం, వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఆయన ఎంపీగా పోటీ చేయడం, అప్పుడు కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉంది.
అవును.
అదే సందర్భంలో ఎమ్మెల్యేలు అనేక మంది రాజీనామాలు చేసి ఇటు రావడం, ఇదంతా జరిగింది కదా.
అవును. అవును.
ఆ రోజున కార్యకర్త jagan కోసం పరితపించాడు కానీ కార్యకర్తని హింసించినోడెవడు, వేధించినోడెవడు? ఇంకా వీళ్ళే డామినేట్ చేశారు కాంగ్రెస్ మీద, అంతే కదా. కాంగ్రెస్ వాళ్ళని దబాయించగలిగారు.
అవును.
ఏంది మా jagan ఎట్లా అంటారు, మా రాజశేఖర రెడ్డిని ఎట్లా అంటారు, మీకు సిగ్గు లేదా అది ఇదని.
అవును.
అప్పుడు ఎవరన్నా వేధించారా వాళ్ళని?
అవును.
లేదు కదా. ఆ తర్వాత ప్రధాన ఎన్నికల్లో 2014 వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైంది. బట్ అధికారంలో ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ఉంది. 5 సంవత్సరాల పాటు పార్టీ నడిచింది.
అవును.
అప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు ఎవరు వేధించింది ఏం లేదుగా, హింసించింది ఎవరు లేదు కదా.
అవును.
అప్పుడు రాజకీయాలే జరిగినాయి.
అంతే.
ఎమ్మెల్యేలు అటు పక్కకు వెళ్ళటం, లేకపోతే కనుక స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను అవతలకి తీసుకోవడం, ఇట్లాంటిదే కదా జరిగింది.
అవును. అవును.
అంతకు మించి కార్యకర్తల వేధింపులు ఏం జరగలేదు ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని. అదే సమయంలో jagan అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వేధించాడు. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొంతమంది వేధింపులకు గురయ్యారు 2014-19 మధ్యలో. ఎవరు? సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు. లైక్ అతను ఎవరో ఇది ఉండేది కదా, వీడియోస్ అవి చేస్తుంటాడు, డిజిటల్ ప్లాట్ఫామ్ అతనిది. అతను లాంటి వాళ్ళు ఇబ్బందులకు గురయ్యారు. ఏది దేవేందర్ రెడ్డి కాదు, అతను ఎవరో అదే మొన్న కూడా ఈ మధ్యన కూడా అరెస్ట్ చేశారు కదా అతన్ని.
ఎవరు, దేవేందర్ రెడ్డి?
వాళ్ళ ఆవిడ అతని గుండె నొప్పి అని చెప్పేసి
వర్ర వర్ర
కాదు కాదు వర్రా కాదు, అదేనండి మనకి యూట్యూబ్ వీడియోలు అవి కూడా చేస్తుంటాడు కదా, ఏది వైసీపీకి అనుకూలంగా jagan కి అనుకూలంగా jagan మీద పాజిటివ్ సాంగ్స్ ఎడిట్ చేస్తుంటాడు అతను.
హ్మ్.
అదేదో అతనికి పేజీ కూడా ఉంది, ఫేస్బుక్ పేజ్ అది కూడా.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అతన్ని అరెస్ట్ చేశారు అప్పట్లో.
హ్మ్. హుహు.
అతనితో పాటుగా కొంతమంది ఈ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
అది ఆ రోజున జరిగింది. బట్ మిగతాది మాట్లాడారని తిట్టడమో, మాట్లాడారని కొట్టడమో ఇట్లాంటివి ఏం జరగల.
హ్మ్. హ్మ్.
ఈ సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళని అరెస్టులు ఈ వీళ్ళు చేశారు.
అవును. హ్మ్. అవును. చేశారు.
అదే సందర్భంలో నాయకుల అరెస్టులు కూడా జరిగినాయి, లైక్ రవీంద్రాన, అచ్చెన్నాయుడు ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఈ జరిగినప్పుడు ఆ తర్వాత కొంతమంది కార్యకర్తలు మాట్లాడడం, లాంగ్వేజీ ఇట్లాంటి వాటిట్ల మీద తెలుగుదేశం కార్యకర్తల్ని అరెస్టులు చేయడం జరిగింది. అంటే వైసీపీ వాళ్ళని 2014-19 మధ్యలో వైసీపీ, జనసేన, బీజేపీ వాళ్ళని కూడా అరెస్టులు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
అది లిమిటెడ్. బట్ ఆ కోపం తర్వాత jagan భారీగా తీర్చుకున్నాడు.
అవును. అవును.
దానికి ప్రతీకారం ఇప్పుడు వాళ్ళు అంతకంటే డబుల్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే కార్యకర్తలకి అవసరమైన సందర్భం ఇప్పుడు ప్రధానంగా.
అవును. హ్మ్.
jagan అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలు ఎందుకు కనిపించలేదు అంటే వాళ్ళు ఎక్కువగా సఫర్ అయిన వాళ్ళు లేరు.
హ్మ్.
ఆ సోషల్ మీడియా వాళ్ళు తప్పించి వాళ్ళకి ఆల్రెడీ ఆ డిజిటల్ ప్లాట్ఫారాల్లో పదవులు ఇవ్వడం అట్లాంటి ఏయో చేశారు కదా.
అంతే. హ్మ్.
ఏదో రవీన్ ఏదో ఉన్నట్టుంది అనుకోండి, అతని పేరు నాకు గుర్తు రావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ జరిగింది అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ ట్రిప్ హింస బాగా జరుగుతుంది.
హ్మ్.
కార్యకర్త అనేవాడే కాదు, అభిమానిని కూడా వేధించడం.
హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకి పాలస్తీనా, యెమెను, సిరియా, తర్వాత లెబనాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశు ఇట్లాంటి దేశాల్లో ఎట్లుంటుంది, వాళ్ళ మతం కాని వాడిని అసలు మనిషిగా చూడరు.
హ్మ్. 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 అదే.
వాళ్ళని చంపేయాలి, నరికేయాలి, కొట్టేయాలి, గిల్లేయాలి, గిచ్చేయాలి అనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. పైగా తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలు అవన్నీ.
అదే అంటే ఆ భావజాలంలో ఎదుటి వాళ్ళని అంగీకరించలేని మనస్తత్వం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అట్లాంటి మనస్తత్వాన్ని సాధారణంగా ఏంటంటే మేధావులు, విద్యావంతులు, మీడియా కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఏంద్రి అది, వాళ్ళని ద్వేషిస్తావేంటి, తప్పది, వాళ్ళ దాంట్లో మంచిని గ్రహించు, వాళ్ళు నచ్చకపోతే నువ్వు దూరంగా ఉండు, అంతేగాని వాళ్ళని ద్వేషించక దూషించక అని చెప్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతున్నది, ఆంధ్రప్రదేశ్లో మీడియా, సోషల్ మీడియా, మేధావులు, అంటే మేధావులు ముసుగేసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ హింసను ప్రేరేపిస్తున్నారు.
అవును. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడండి, మంగ్లీ అమ్మాయి సింగరు, పాటలు పాడుకుంటుంది.
హ్మ్. అవును.
ఒక 5 పాటలు ఇంతకుముందు jagan కి ఏదో పాడిచ్చిందట, అంతకుముందు ఏదో సలహాదారు పోస్ట్ కూడా తీసుకుందట.
హ్మ్. పాడారు. అవును.
కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి అని రామ్మోహన్ నాయుడు ఎట్లా తీసుకొస్తాడు?
ఎస్‌విబిసిలో. హ్మ్. హ్మ్.
ఈయన రామ్మోహన్ నాయుడు ఎంత సిన్సియర్ కార్యకర్తో తెలీదా? మంగ్లీ ఒక సింగరు అంతే కదా, తన వృత్తి అది.
అదే. అవును. అంతే. హ్మ్.
బట్ వీళ్ళు ఒక అల్లేశారు, అమ్మాయి చంద్రబాబు పేరెత్తడానికి ఒప్పుకోలేదు, బాబు పేరు పాట పాడమంటే ఒప్పుతుంది.
అవును. హ్మ్.
ఇదంతా ఎవరు చెప్పారు వీళ్ళకి? లోకేష్ చెప్పారు, చంద్రబాబు చెప్పారా?
హ్మ్.
బట్ వీళ్ళకి వీళ్ళే ఒకటి అల్లేస్తారు.
హ్మ్.
ఇక దాని చుట్టూ కథ అక్కడ కూడా అంతే జరుగుతుంటుంది.
అవును.
హిందూ అంటే కాఫీరు, లేకపోతే క్రిస్టియన్ అంటే మనిషి కాదు, ఇట్లా చెప్తారు అక్కడ ఆయా దేశాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉద్యోగం చేసిన వాళ్ళందరూ మనుషులు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే మనుషులు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించిన వాళ్ళు మనుషులు కాదు.
హ్మ్. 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 అవును.
ఆ 40% మంది మనుషులే కాదు, ఈ మిగతా వాళ్ళు మాత్రమే మనుషులు.
హ్మ్.
వీళ్ళకొక్కళ్ళకి వీళ్ళ ప్రపంచాన్ని మార్చాలనుకుంటున్నటువంటి కాన్సెప్ట్.
అంతే గదా!
దీనికోసం వేధింపు, హింస, దారుణం.
హ్మ్.
ఆనాడు మొఘలులు కనుక ఈ దేశం మీద దండయాత్ర చేసినప్పుడు ఎట్లా జరిగిందో అట్లాంటి దండయాత్రలు ఇప్పుడు కొత్త కోణంలో జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
చట్టబద్ధమైన దండయాత్ర, చట్టవిరుద్ధమైన దండయాత్ర. ఎళ్ళి కొట్టడాలు మొదటి దశలో అయినాయి, ఇప్పుడు పోలీస్ కేసుల ద్వారా వేధించడాలు, జైళ్లలో పడేయించడాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి దశలో మరి తన వాళ్ళని తను కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా
అంటే ఒక అణిచివేత నుంచి విప్లవం పుట్టుకొస్తుందా? కొత్త విప్లవం?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డికి ఈ అవసరం రాలే. కార్యకర్తను కాపాడడం అంటే ఏదో పని అంతో ఎంతో పని ఇప్పించడం, లైక్ వాలంటీర్ పని ఇప్పించడం, లేకపోతే ఏ ఇతర సంఘాలు గింగాలు అట్లాంటివి ఉన్నాయి కదా వాటిలో, లేదా కార్పొరేషన్ పోస్టులు, డైరెక్టర్లు, బోర్డులు, చైర్మన్, ఇట్లాంటి పదవులు ఇప్పిస్తే సరిపోతుంది మనతో ఇంతకాలం ఉన్నందుకు అనుకున్నాడు లాస్ట్ ట్రిప్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును.
కాదు, వీళ్ళని కొట్టారు, తిట్టారు, చంపారు, చంపుతున్నారు, వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు అన్నప్పుడు ఏమంటాడు ఇప్పుడు?
వేధిస్తున్నారు. హ్మ్.
లేదు మీరు అందరూ పడి ఉండండి, అనుభవించండి, మీ జీవితం ఇంతే, నాతో ఉన్నందుకు పర్లేదు మీ కర్మ అంటాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు మన పార్టీ మూసేస్తున్నాం, మీరు అందరూ రేపటి నుంచి ఏదన్నా వెళ్ళిపోండి అంటాడా?
హ్మ్.
పార్టీ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది, పార్టీ ఎక్కడికి పోదు అనేది ఒక హింట్ ఇచ్చాడు.
హ్మ్.
అంటే పార్టీని మూసుకుపోయే రకం కాదు, భయపడే రకం కాదు అనేటట్టు.
అవును. మళ్ళీ 30 ఏళ్ళు మనమే అధికారం. హ్మ్.
రెండవది, దెబ్బకి దెబ్బ ఉంటుంది. మంచి చేసిన అంటే కార్యకర్తని మంచిగా చూసుకుంటే అధికారులు వాళ్ళని గౌరవిస్తారు రేపొద్దున.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్యకర్తని తీసుకెళ్ళినప్పుడు ఏది ప్రభుత్వ ఒత్తిడితో కార్యకర్తను తీసుకెళ్ళినప్పుడు దురుసుగా ప్రవర్తించారా, పేరు గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ వచ్చాక చూసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమందిని పట్టుకెళ్తున్నప్పుడు ఆ పోలీసులు చెప్తున్నారు, నాయకుల్ని పిలిచినప్పుడు, సార్ తప్పట్లేదు ఏం చేస్తాం, అర్థం చేసుకోండి, మీరు మీ హయాంలో మీరు చెప్పినట్టు అన్నాం, ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు వింటున్నాం అనేసి మర్యాదగా తీసుకెళ్ళి
హ్మ్. అంతే. హ్మ్. ఒక రకంగా పాపం మధ్యలో వాళ్ళు నలిగిపోతున్నారేమో అధికారులు. హ్మ్.
వాళ్ళని తీసుకెళ్ళి మర్యాదగా అరెస్ట్ చేయడం, లేకపోతే మర్యాదగా పిలిచి విచారించి పంపించడం చేస్తున్నారు.
హ్మ్. అవును.
అలాంటి వాళ్ళ పట్ల మర్యాద ఇస్తాం నిన్న అతను ఇచ్చిన హింటు. అలా కాకుండా కొట్టడం, తిట్టడం, కొడకలు అనటం, ఇట్లాగ దుర్భాషలాడటం లేదా వేధించడం ఎవరైతే చేశారో వాళ్ళని వదిలిపెట్టద్దు.
హ్మ్.
ఏం లేదు, రాబోయే 20 ఏళ్ల ఫ్యాక్షనిజం అనేటటువంటిది మనం రాజకీయాల్లో చూడబోతున్నాం. దానికి కారణమవుతుంది ఈ 5 ఏళ్ల పరిపాలన.
హ్మ్.
నెక్స్ట్ ఇక అది పతాక స్థాయికి చేరుతుంది. మొదట్లో రౌడీలు ఫ్యాక్షన్లు కూడా అంతే, ఎవడో ఒకరి కోసం ఇద్దరి కోసం ప్రారంభమై ఆ తర్వాత వందలు వేలయ్యి ఒకళ్ళనొకళ్ళు చంపుకుని ఒకళ్ళనొకళ్ళు నాశనం చేసుకుని వ్యాపారాలు నాశనం చేసి పరిశ్రమలు నాశనం చేసి వ్యవస్థలు నాశనం చేసి చివరికి ఈ రాష్ట్రంలో బ్రతకడానికి భయపడిపోయి ఈ రాష్ట్రంలోనే ఉన్నటువంటి హైదరాబాద్ రాజధాని కాబట్టి అక్కడికి వెళ్ళి బతికేసాం, లేదా పక్కన ఉన్న రాష్ట్రాలు బెంగళూరులోను చెన్నైలోనూ బతికేసాం. అట్లాంటి స్టేజీ రాబోయే 20-30 ఏళ్ళు ఆంధ్రాలో ఉన్నోడు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి భయపడతాడు, ఇక్కడ వ్యాపారాలు చేయడానికి భయపడతాడు, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళు పోళ్ళు పొలాలు ఇట్లాంటి ఏమన్నా డబ్బులు ఎక్కువ ఉంటే ఉంచుకుంటాడు, లేదంటే అమ్ముకుని అవన్నీ తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఇతర ప్రాంతాలకు వెళ్ళి బ్రతకాల్సిన పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి ప్రస్తుత వాతావరణాన్ని సమర్థించుకుంటూ సాగుతున్నటువంటి వేళ తన వాళ్ళకి రేపు పొద్దున మనం వస్తే మనం కూడా కొడతాం రబ్బాయి, మనం కూడా తిడతాం రబ్బాయి, అంతకంటే చూపెడతాం రాడు, ఒకటికి రెండు కొడతాం రబ్బాయి, మీరే కొడుదురు కానీ రబ్బాయి అని చెప్తున్నాడు. అది
కానీ ఒకటి సార్, ఒక కోణంలో కాస్తంత ఆలస్యంగా అంటే పూర్తిగా చేతులు కాలిపోయినాయని నేను అన్నగాని, అంటే కొంచెం పెద్దలు బయటికి వెళ్ళిపోయి రాజీనామాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేల్కొన్నారా?
ఈ లైట్ అండి అవన్నీ అనవసరమైన మాటలు.
మేల్కొంటున్నారా?
ఎందుకంటే వెళ్ళేవాడు పోయినోడు, అంతకుముందు 23 మంది వెళ్ళిన ఎందుకు పోయారు, మధ్యలో పోయినటువంటి వాళ్ళు ఎందుకు పోయారు, పోయేవాడు పోతానే ఉంటాడు, వాళ్ళ కోసం ఇతను మారేది ఏం కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కార్యకర్తల హింస ఇప్పుడు కొన్ని కొన్ని చిత్ర విచిత్ర కేసులు పెడుతున్నారు అనమాట, అప్పటికప్పుడు పుట్టుకొచ్చే కేసులు.
హ్మ్. హ్మ్.
అలాంటి కేసులలో సఫర్ అవుతున్నటువంటిది ఇప్పుడు ఇతను కనబడుతోంది కళ్ళెదురుకుండా. ఇంత హెరాస్మెంట్ కిందసారి కార్యకర్తలు కనబడలా, కనబడ్డాక స్పందించకపోతే ఆ నాయకుడు కాదు, మగాడు కాదు, మనిషే కాదు.
అదే. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ ఆవేశం వస్తుంది అతనిలో, ఆ టెంపర్మెంట్ వస్తుంది.
హ్మ్.
వీళ్ళు ఎంతగా వైసీపీ కార్యకర్తలు హింసిస్తే, వైసీపీ నాయకులు హింసిస్తే అంతగా రఫ్గా తయారవుతాడు అతను రేపొద్దున.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు తనని వేధించి తనని జైల్లో పడేసిన విషయాన్ని ఎందుకు గుర్తు చేశాడు?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అయినా మొండిగా నిలబడ్డా.
హ్మ్.
తనని వెంటాడి వేటాడినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏం చేశాడు?
హ్మ్.
భూస్థాపితం చేశాడు, అంతే కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ లెగిసే పరిస్థితి ఉంది అది.
హ్మ్.
జాతీయ స్థాయిలో ఆంధ్ర ఇంపాక్టే కదా వరుసపెట్టి 3 సార్లు ఓడిపోతా వచ్చింది.
అంతే కదా! అవును.
ఆంధ్రాలో గెలిచినప్పుడు కాంగ్రెస్ 2 సార్లు అధికారంలో ఉంది జాతీయ స్థాయిలో కూడా.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో ఓడిన 3 సార్లు కాంగ్రెస్ అధికారంలో లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆంధ్ర ఇంపాక్ట్ ఎంత ఉంది అక్కడ?
అవును. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చింది, అంతకుముందు లేదే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సీట్లే కదా అక్కడ కీలకమైంది. ఆ రోజున 30-35 సీట్లు రాకపోయి ఉంటే కేంద్రంలో 2004లో అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
2009లో జాతీయ స్థాయిలో ఇంపాక్ట్లో ఆంధ్ర సీట్లు ఎక్కువ ఉన్నాయిగా ఎంపీలు, అప్పుడు కూడా ఆంధ్ర సీట్ల వల్లనే కదా అప్పుడు కూడా అధికారం ఉంది.
అంతే కదా! అవును. హ్మ్.
అప్పుడు కూడా పూర్తి మెజార్టీ కాదు కదా, 205 కదా.
హ్మ్.
అప్పుడు దాదాపు 30 సీట్లు ఆంధ్ర నుంచి కదా, 30-35 సీట్లే ఉన్నాయి అప్పుడు కూడా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆనాటి నుంచి అంటే 25 ఏళ్ల ప్రస్థానంలో చూస్తే కాంగ్రెస్ పార్టీ వరుసగా 2 సార్లు అధికారంలోకి తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి.
అవును. హ్మ్.
వరుసగా 3 సార్లు కాంగ్రెస్ అధికారంలో పోయింది jagan ని వీళ్ళని దూరం చేసుకోవడం వల్ల.
అవును.
అది ఇతనిలో కాన్ఫిడెన్స్ ఉంటుంది.
హ్మ్.
భయం ఉండదా?
అవును.
ఖచ్చితంగా ఉంటుంది. పార్టీని బతకనిస్తారా, తనని బతకనిస్తారా, తన వాళ్ళని బతకనిస్తారా అన్నటువంటిది. భయం ఉండిపోయి భయపడి పారిపోయే రకం అయితే కాదు కదా.
హ్మ్. అవును. అవును.
అందుకని జైల్లో వేసినా నేనున్నా అని చెప్తున్నాడు.
మెంటల్‌గా ప్రిపేర్ అయిపోయి ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి? అదేమన్నా కనిపించిందా నిన్న ఆయన మాటలు?
ఏ దాంట్లో ఆల్రెడీ అతను ప్రిపేర్డ్గానే ఉంటాడు.
హ్మ్.
హెరాస్మెంట్ని ఫేస్ చేయాలనుకోడు కదా.
హ్మ్. హ్మ్.
ఎదురు తిరిగే మెయిన్ ఏంటంటే నిన్నటి ఇష్యూలో వేరే వేరే 100 కోణాలు ఆలోచించక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
కార్యకర్త అనేటటువంటి వాళ్ళకి సంబంధించి వరుసగా ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి అప్పుడు క్యాడర్ దూరం అయిపోకుండా, మొన్నటిదాకా వాస్తవంగా మీరు అబ్జర్వ్ చేస్తే ఎలక్షన్ అయిపోయాక స్తబ్దతలోకి వెళ్ళిపోయారు కార్యకర్త. మాట్లాడడం తగ్గించారు, పోస్టులు తగ్గించారు, అంతా మనకెందుకులే, మనకి ఎట్టాగు పార్టీ నుంచి వచ్చేది లేదు, చచ్చేది లేదు, పైగా వీళ్ళతో కేసులు ఈ గొడవ అంతా ఎందుకనేసి సైలెంట్ అయిపోయారు.
అవును. మెయిన్ అదే. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి వాళ్ళకి మళ్ళీ ఎప్పుడైతే మొన్న జరిగిన పరిణామాల తర్వాత కొంత మార్పు ప్రారంభమైంది.
అవును.
అంటే సంక్షేమ పథకాలు రాకపోవడం, ప్రజల్లో వస్తున్నటువంటి కాస్త నెగిటివిటీ అన్నటువంటిది, ఇవన్నీ సహజంగా ఒక మార్పు తీసుకొచ్చినాయి. దానికి తోడు జరుగుతున్నటువంటి పరిణామాలలో ఏదైతే ఇప్పుడు స్థానిక సంస్థలలో సర్పంచ్లు, అదే వైస్ చైర్మన్లు ఇట్లాంటి చోట్ల గొడవలైనప్పుడు కొంతమంది నాయకులు ధైర్యంగా నిలబడి పోరాడారు కదా.
హ్మ్. అవును.
ఓ తిరుపతి లాంటి చోట్లను, లేకపోతే కనుక ఇది తణుకు లాంటి చోట్లను పోరాడారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
పోరాడటం ప్రారంభమైనప్పుడు మిగతా వాళ్ళలో ఊపు వస్తుంది.
హ్మ్.
ఆ ఊపు అన్నటువంటిది ఆరంభం అవ్వడం అన్నది ఇప్పుడు ఉపయోగపడుతుంది. దాంతో కార్యకర్తల్లో కొంత అంటే మనం పారిపోనక్కర్లేదు, పార్టీని కాపాడే నాయకులు ఉన్నారు అన్నటువంటి ధైర్యం వచ్చినప్పుడు కొంత మళ్ళీ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఈ యాక్టివిటీ మీరు చూడండి, ఆ ఇన్సిడెంట్స్ ఎప్పుడైతే జరిగినాయి అక్కడ పోరాటం ఇది, వెంటనే అభినయ్ రెడ్డి మీద కేసు వేసేసారు.
అవును. అవును. హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు అక్కడ బస్సుని ఆపి అద్దాలు పగలగొట్టిన వాళ్ళ మీద కేసు లేదు, కానీ తమకి సంబంధించిన వైసీపీ నాయకుడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడితే దాని గురించి అడగడానికి వెళ్ళినటువంటి అభినయ్ మీద కేసు పెట్టారు.
అవును. అవును.
అప్పుడు అక్కడ కార్యకర్త ఏమంటాడు, వాళ్ళు చేసింది కరెక్ట్ అంటాడా?
హ్మ్. హ్మ్.
ఇవాళ అతని వెనకాల నిలబడుతున్నారు కార్యకర్తలు.
హ్మ్.
అదే సందర్భంలో తణుకులో నిలబడ్డారు కదా, అట్లాగే 2-3 చోట్ల ఇది పాలకొండ దగ్గర నిలబడ్డారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే నిలబడితే కలబడగలం అనేటటువంటి ధైర్యం వచ్చినప్పుడు సహజంగా ప్రతిఘటన స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అవును.
ఆ ప్రతిఘటన కార్యకర్తల ఉత్సాహాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది గుర్తు చేసే పని నిన్న చేస్తున్నాడు ఇతను.
హ్మ్. హ్మ్. కానీ కార్యకర్తలతో పాటు ప్రజలకు కూడా ఒక క్లారిటీ, ఒక స్పష్టత ఏమన్నా ఇవ్వాల్సిన అవసరం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు?
ఏమి ఇప్పుడు ఇచ్చేది, ఇప్పుడు ఏది ఇచ్చినా తాత్కాలికమే కదా. ఈ లోపుగా ముందు పార్టీని సంస్థాగతంగా సెట్ చేసుకుని ఈలోపు ప్రభుత్వపు పాలన అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్. గుర్తుపెట్టుకోరా? హ్మ్.
కానీ jagan ఇచ్చే హామీలు ఇప్పుడు ఎవడన్నా గుర్తుపెట్టుకుంటాడా?
హ్మ్.
jaganనే గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
ఎప్పుడు ఇంతకంటే డబ్బులు ఎక్కువ ఇస్తే, ఇంతకంటే సంక్షేమం ఎక్కువ ఇస్తే, ఇంతకంటే మంచి పరిపాలన అందిస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
విధ్వంసం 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 అన్నది నమ్మారు.
అవును.
అప్పుడు విధ్వంసం ఇప్పుడు విధ్వంసం అనేది చూస్తున్నారు కదా జనం. అప్పుడు ఇంటికి వచ్చిన సంక్షేమం ఇప్పుడు ఇంటికి వస్తుందా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంటికి వచ్చినటువంటి సర్టిఫికెట్లు ఇవాళ ఇంటికి వస్తున్నాయా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంటికి వచ్చినటువంటి సేవలు ఇవాళ ఇంటికి వస్తున్నాయా?
హ్మ్.
వస్తే ఎలా ఉంది? ఇవి రెండు కంపారిజన్ 25 ఏళ్ళు అక్కర్లేదు కదా.
హ్మ్.
ఇవాళ చూస్తున్నారు, 4 రోజులు చూస్తారు.
అవును. అవును.
ఇంతకంటే బాగుందనుకోండి, jagan కంటే మెరుగ్గా ఉందనుకోండి పాలన, ఇప్పుడు వాట్సాప్ పాలన బాగుంది, దాన్ని jagan పక్కన పెడతారు, బాబే కరెక్ట్ అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అదే.
అలా కాదు డబ్బులు బాగాలేదు, పనులు జరగట్లేదు, రేపు పొద్దున వ్యతిరేకిస్తారు.
హ్మ్.
ఇది జరగాలి అంటే ఇప్పుడిప్పుడే ప్రారంభమైనటువంటిది కాబట్టి ఆల్టర్నేటివ్ సిస్టము, దాని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందన్న దాని మీద jagan భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే కొన్ని మేజర్ ఇష్యూస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్‌లో. ఒక అమరావతి గాని, లేదంటే ఇప్పటికే వీళ్ళు విద్యుత్ సంస్కరణలకు సంబంధించి జగనే మొత్తం నాశనం చేశారు ఆర్థిక పరిస్థితి. ఇటువంటి వాటిల్లో వాళ్ళ అంటే అసలు వైసీపీ స్టాండ్ ఏంటి అని చెప్పి ముందుకెళ్లాల్సిన అవసరం ఉందా అంటున్నాను.
జనాలకి అది చెప్పినా అర్థమవుతుందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి ఉంది, అమరావతికి ఇప్పుడు కొన్ని సంస్థలు వస్తాయి.
హ్మ్. అంటే మళ్ళీ వచ్చింది 3 రాజధానులు అంటారా? హ్మ్.
ఇది కనుక అద్భుతంగా తయారైపోయింది అనుకోండి, jagan వద్దు అనుకుంటారు.
హ్మ్.
ఇది నామమాత్రంగా ఉందనుకోండి, jagan చెప్పినట్టు వైజాగే కరెక్ట్ అంటారు.
హ్మ్. హ్మ్. అప్పుడు దీని కొనసాగింపు పరిస్థితి ఏంటి అనేది?
ఇక ఆపడం అనే ప్రసక్తి ఏమి ఉండదు.
అంతేనా? హ్మ్.
jagan కూడా రేపు పొద్దున నీకు అండవు. అట్లాగే
హ్మ్. కాకపోతే పాలన ఈయన ఇష్టం.
3 నెలలు అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు, 3 రోజులు వారంలో 3 రోజులు ఇక్కడ కూర్చోవచ్చు, కాదనేదే ఉంది. ఎవడడిగొచ్చాడు?
అంతే.
క్రిందటిసారే పని చేసి ఉండాలి, ఆ కట్టించుకోవడంలో ఆలస్యం అయ్యి ఆ చెడగొట్టుకున్నాడు, అది అంత మించేం లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే దాంతో రేపు పొద్దున ఎలక్షన్స్ ముందు వస్తాయి ఈ చర్చ అంతా కూడా. ఇప్పుడే కాదు, ఇప్పుడు ఏదైనా చెప్పినా దండగా, చూసారా మా దెబ్బకి దారికి వచ్చాడు, లేదా jagan మేము దారిలోకి తెచ్చాం, ఇట్లాంటివన్నీ మాట్లాడతారు.
అంతే. అవును. హ్మ్.
అట్లాగే మద్యం ఉంది, ఇప్పుడే చెప్తే ఏం ప్రయోజనం ఉంటుంది?
అవును. అవును.
అతను మీరు చెప్పిన కరెంట్ ఛార్జీలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు jagan టైంలో కరెంట్ ఛార్జీలు పెంచారు, ఎందుకు పెంచుతాడు jagan?
హ్మ్. హ్మ్.
దాని నుంచి ఏమన్నా 1000 కోట్లు 2000 కోట్లు నెలకేమన్నా ప్రజల నుంచి డబ్బులు తీసుకుని తన బడ్జెట్లో ఏమైనా పెట్టుకున్నాడా? లేదుగా.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ అక్కడ. jagan హయాంలో భారాలు వేశాడు, ఎందుకు వేశాడు?
అవును. హ్మ్. హ్మ్.
అంతకుముందు అప్పులు పెట్టడం వల్ల, అంతే కదా.
అవును. అవును.
అంతేగాని రాష్ట్ర విద్యుత్ శాఖ మనకి రూపాయి రేటు పెంచడం వలన ఓ 15,000 కోట్లు 20,000 కోట్లు సంపాదించి అందులో నుంచి ఓ 10,000 కోట్లు బడ్జెట్లోకి వాడేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ డబ్బులు తీసుకెళ్ళి సంక్షేమ పథకాలు ఇచ్చాడని ఏమైనా చెప్పగలరా?
హ్మ్.
చెప్తే తీసుకెళ్ళి రాయ్, చూపించా లెక్క, ఏం లేదు కదా.
అదే కదా! హ్మ్.
అంటే ఏంటి, అప్పుడు ఎందుకు పెంచాడు?
అవును.
చంద్రబాబు టైంలో వృధా అవడం వల్ల, లేదా అప్పులు పాలవడం వల్ల.
హ్మ్. అవును. అంతే కదా!
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకున్నటువంటి అప్పులు లేదా కట్టాల్సినటువంటి వాటి కారణంగా అదే విద్యుత్ శాఖకి ఇప్పుడు చంద్రబాబు భారాలు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు విద్యుత్ శాఖని భ్రష్టు పట్టించాడు jagan అని చెప్తున్నారు.
హ్మ్.
మరి అంతకుముందు చంద్రబాబు భ్రష్టు పట్టిస్తేనే కదా jagan డబ్బులు వేసేది భారాలు.
అవును. హ్మ్.
విద్యుత్ ఒప్పందాల్లో తేడాలు చేస్తేనే కదా జరిగేది. ఫైనల్గా ఇవన్నీ చదువుకున్నోడికి అర్థమవుతుంది, చదువు రానోడికి రెండే పద్ధతులు ఉంటుంది.
అవును.
కరెంట్ ఛార్జీలు jagan ఎంత పెంచాడు, బాబు ఎంత పెంచాడు, అప్పుడు ఎంత బిల్లు పెరిగింది, ఇప్పుడు ఎంత బిల్లు, ఇప్పుడు తక్కువ పెరిగింది అనుకోండి చంద్రబాబు బెటరు, అదే కనుక ఎక్కువ పెరిగింది అనుకోండి jagan బెటర్ అంటారు.
అంతే. తగ్గితే తగ్గితే. అవును.
ఇవన్నీ ఇవాళకి వాళ్ళు అయ్యేది కాదు. ఈ 6 నెలలు 7 నెలల బిల్లులు చూస్తున్నారు కదా జనం. నెక్స్ట్ ఇంకా ఎంత పెంచుతారు, ఆయన చెప్తున్నట్టు ఏడాదికి యూనిట్కి 30 పైసలు చొప్పున తగ్గిస్తానంటున్నాడు. అదే జరిగింది అనుకోండి చంద్రబాబు బెస్ట్ అనుకుంటారు. రోడ్లు వేసే విషయంలో jaganతో పోల్చుకుంటే చంద్రబాబు బెస్ట్, నో డౌట్ అందులో.
అవును. అవును.
అట్లాగా ఏది మంచి ఏది చెడు అనేది రాబోయే రోజుల్లో విశ్లేషిస్తారు జనం.
ఒక రకంగా హామీలు ఇవన్నీ మీరు అన్నట్టు ఇప్పుడే చెప్పడం అనవసరం.
ఇప్పుడు పెద్ద చర్చ కాదు అది, లాస్ట్లో చూసుకోవాలి.
ఒక రకంగా ఎన్నికలు చెప్తారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నది కార్యకర్తతో కలిసి వెళ్ళడం, కార్యకర్తని కాపాడుకోవడం. ఆ విషయంలో ఎలాంటి స్టెప్ వేయబోతున్నారు అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి?
ఏం లేదు, కార్యకర్తకి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం, జనంలో తిరగాల కార్యకర్తల మధ్యన, వాళ్ళతో మీటింగ్స్ అవి పెడతానంటున్నాడు కదా. మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పెట్టకపోవచ్చు, ఇప్పుడు పెడితే మళ్ళీ ఆ లెక్కల్లోకి వెళ్తాయి కాబట్టి ఆఫ్టర్ This elections వెళ్తాడు అతను, మార్చిలో వెళ్తాడు, మార్చి ఎండింగ్లో వెళ్తాడు అనుకుంటున్నా.
అవును. అదే. March.
మళ్ళీ అప్పుడు ఎండాకాలం వస్తుంది, మరి ఎండాకాలం ఆగుతాడా ఏంటో చూడాలి.
లేదంటే ఏప్రిల్. అవును.
వస్తే ఎండాకాలం కరెక్ట్ పాయింట్, ఎందుకంటే మళ్ళీ ఆ తర్వాత వర్షాకాలం వస్తుంది, వర్షాకాలంలో వెళ్ళలేము.
ఎండలు. అంతేగా, అప్పుడు ఇంకా ఇబ్బంది.
ఎండాకాలంలో వెళ్ళడం కరెక్ట్. ఎంతకైతే ఏసీ కళ్యాణ మండపాలు అవి తీసుకుంటారు కదా, అవి తీసుకుని చేసుకోవాలి.
అవును.
కాకపోతే ఏంటంటే మళ్ళీ మే లాంటి మండు టెండలు అయితే కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి అతను ఏం చేస్తాడో చూసుకోవాలి.
ఇబ్బంది అవుతుంది.
అది మార్చి 18కి అయితే ఇవి ఉంటాయి కాబట్టి అప్పటిదాకా కుదరదు. ఈ ఎలక్షన్ కోడ్ పోయాక మార్చి 20 నుంచి పెట్టుకోవాలి అతను.
అవును. అదే కదా. రైట్.
లేదా అప్పుడు వరుస పెట్టు 15-20 రోజులు లేదా 2 నెలల్లో కంటిన్యూగా ముగించేయాలి. అప్పుడు ఏప్రిల్ మే నాటికి వచ్చేటప్పటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అవును. అవును. వీళ్ళ పాలన కూడా ఏడాది పూర్తి అయిపోద్ది అప్పటికి. రైట్. రైట్. చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా మరొక స్టెప్ అయిపోతున్నారు 2.0. కార్యకర్తలు అయితే ఫుల్ జోషు, హ్యాపీ ఆయన చేసిన ప్రకటనతో. కానీ కార్యాచరణ వచ్చేసరికి ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది ప్రకటించబోతున్నారు. వేచి చూద్దాం.